నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి మహిళా సమాజానికి క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనానికి యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో స్వల్ప తోపులాట జరిగింది.
చెప్పే సమయం ఆసన్నమైందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మీరు వెంటనే కూడా రేవంత్ రెడ్డి గారు వెంటనే కూడా మరి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదేదైతే మేము దిష్టి బొమ్మ దహనం చేస్తా అన్నది మరి ఊరికే చేస్తామే. రెండు సభలో ఒక మహిళను అవమానిస్తే ఇవాళ చేస్తా ఉంటే మరి పోలీసులు కూడా, పోలీస్ వ్యవస్థ కూడా పూర్తిగా కూడా ప్రభుత్వానికి తొత్తులా మారిందే తప్ప మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఒక ఆలోచన వారికి ఎందుకు లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రతి ఇంట్లో ఒక మహిళ ఉంటది. మహిళను గౌరవించడం మన సంస్కృతి అయినప్పుడు మేము కూడా అదే మహిళలకు గౌరవించే విధంగా మళ్ళీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము ఏదైతే నిరసన కార్యక్రమం చేపట్టినామో దాన్ని పోలీసులు చుట్టుముట్టి పూర్తిగా కూడా మరి దాన్ని మా యొక్క నిరసన కార్యక్రమాన్ని భగ్నం చేసే విధంగా మరి ప్రభుత్వానికి తొత్తులా మారిండ్రు. మీరు ప్రభుత్వానికి తొత్తుగా ఉండద్దు, ప్రజలను కాపాడే ప్రజాస్వామ్య పద్ధతులుగా, ప్రజాస్వామ్య రక్షకులుగా ఉండాలని చెప్పేసి పోలీస్ యొక్క యంత్రాంగాన్ని నేను.